రాష్ట్రంలో చీరాలలో బహిర్భూమికి వెళ్లిన మహిళపై జరిగిన అమాయనీయమైన ఘటనపై స్పందించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెంటనే హోంమంత్రి అనితను ఘటనా స్థలానికి పంపి బాధిత కుటుంబానికి అండగా ఉండి వారికి అన్ని విధాలా ఆదుకునే విధంగా చర్యలు తీసుకొని రావాలని ఆదేశం ఇవ్వడం హర్షణీయమని, రాష్ట్రంలో ఇలాంటి చర్యలు జరగకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, హోంమంత్రి అనిత స్పందించిన విధానంపై టీడీపీ మహిళా కార్యకర్తలు అభినందనలు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, రాష్ట్రంలో చీరాలలో జరిగినటువంటి ఒక మహిళ మీద జరిగినటువంటి దారుణమైన సంఘటన, ఏదైతే ఒక అమ్మాయి తన బహిర్భూమికి వెళ్ళిన సందర్భంలో ఆ అమ్మాయిని ఇవన్నీ ఎలా చెప్పాలో కూడా తెలియని అయిపోతుంది. ఒక మహిళగా చాలా బాధాకరంగా ఉంటుంది. ఇలాంటి సంఘటనలు మాట్లాడేటప్పుడు చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. ఆ అమ్మాయి మీద అఘాయిత్యం చేసి ఆ అమ్మాయిని హత్య చేసినటువంటి దుర్మార్గుడు. ఈ సంఘటన విన్నటువంటి మా ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెంటనే స్పందించి హోమ్ మినిస్టర్ గారిని అక్కడికి పంపించారు. హోమ్ మినిస్టర్ అయినటువంటి అనిత గారు అక్కడ సందర్భంలో వెళ్ళి ఎవరైతే దుర్మార్గులున్నారో వాళ్ళని ఇమీడియట్గా పట్టుకుని శిక్షించడం జరుగుతుందని ఆమె చెప్పడం.